ప్రేమయే దేవుడు, ప్రేమయే దేవుడు ప్రేమించు. ఈ పాట యొక్క క్యాప్షన్ బాబా ప్రేమయే దేవుడు ప్రేమించు. మీకు ఇప్పుడు మీరు వింటున్నవన్నీ కూడా ఒక విధంగా సినిమా పాటల వరుసలే. కాకపోతే ఆ ట్యూన్కి బాబా ఏం చేశారంటే ఏ సాహిత్యం అయితే కరెక్ట్గా పొందిక పొందిగ్గా అది అమరుతుందో అటువంటి సాహిత్యాన్ని బాబా ఇవ్వడం జరిగింది. అవతార్ మెహర్ బాబా కీ జై. తరుణమిదియే ప్రేమిక, తరుణమిదియే ప్రేమిక, తరచి చూడు నీవిక ప్రేమ ధరపై అవతరించి నిష్క్రమించే ప్రేమగా ప్రియునిగా. తరుణమిదియే ప్రేమిక, తరచి చూడు నీవిక ప్రేమ ధరపై అవతరించి నిష్క్రమించే ప్రేమగా ప్రియునిగా. దీని సాహిత్యం రేపు చెప్పుకుందాం. ప్రేమయే జగతిని ఉన్నదని, ప్రేమయే ప్రగతికి మూలమని నిజము తెలిపి రుజువు చేసి మరలిపోయేను మౌనంగా, మరులు గొలిపేను మధురంగా. వలచి చూడు, పిలచి చూడు, వేచి చూడు, తరుణమిదియే ప్రేమిక, తరచి చూడు నీవిక ప్రేమ ధరపై అవతరించి నిష్క్రమించే ప్రేమగా ప్రియునిగా. హృదయములు తాకెను ఆ ప్రేమ, మనసులను మార్చెను ఆ ప్రేమ, మమతలన్నీ మాయానుచు మాయలో మాయ తెలిపింది, ప్రేమలో ప్రేమ పంచింది. ప్రేమ ననుచు ప్రియుడ ననుచు సఖుడ ననుచు. తరుణమిదియే ప్రేమిక, తరచి చూడు నీవిక.
ప్రేమనే కోరెను ఆ ప్రేమ, ప్రేమనే పంచెను ఆ ప్రేమ, ప్రేమలోని మర్మమంతా ప్రియునిగా ధార పోసింది, సఖునిగా బాట చూపింది. నడచి చూడు ప్రేమ కోసం ప్రియుని కోసం. తరుణమిదియే ప్రేమిక తరచి చూడు నీవిక. ప్రేమనే దేవుడు ప్రేమించు, జీవుడే ప్రేమ నిగ్రహించు. మెహరు శ్రీగా మెహర్ బాబా సత్యమును చాటే సత్యముగా మెహరు నామం మెహరు అను బాబా అనుచు అటులే మనుమా. తరుణమిదియే ప్రేమిక తరచి చూడు నీవిక ప్రేమ ధరపై అవతరించి నిష్క్రమించే ప్రేమగా ప్రియునిగా. ఇది మనం గతంలో పాడుకున్నాం, మీ అందరికీ జ్ఞాపకం ఉండే ఉంటుంది. అయితే సాహిత్యపు లోతులు చెప్పుకున్నామా లేదా అన్నది నాకైతే జ్ఞాపకం లేదు. మరి ఆ ఒక్క పల్లవి ఏదైతే ఉందో దానిలో ఉన్న సాహిత్యపు లోతుల్ని కొంచెం చూద్దాం. చూడండి, బాబా ఏ ప్రేమ, విధేయత, సమర్పణ మూడింటికి ప్రాధాన్యత ఇచ్చాడు. వాటికి సంబంధించే గీతాలన్నీ ఉంటాయి. మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే ప్రేమ, విధేయత, సమర్పణ. ఇందులో ఆయన తరుణమిదియే ప్రేమిక, this is the right time, ఇది సరైనటువంటి సమయం, ఓ ప్రేమిక బి అలర్ట్ అంటున్నాడు ఆయన. ఎందుచేత మూడొంతుల ప్రపంచం నాశనం అయిపోయే పరిస్థితి దగ్గరలోనే ఉంది, దగ్గరలోనే ఉంది అది. అయితే ఒక ఒక ఆయన అన్నాడండి, బాబా ప్రేమికుడే, నాశనం అయిపోతాను శ్రీనివాసరావు గారు, దానికి ఏం చేస్తాం మనం, మనమే ఆపేయగలమేంటి అని మోటుగా అన్నాడు. Correct, he is right from his understanding of corner. ఆయన ఏ కోణంలో చేస్తే ఆయన దాన్ని అర్థం చేసుకుని చెప్పాడు, చక్కగా చక్కగా చెప్పాడు. అయితే నాశనం అయిపోవాలి అనుకున్నప్పుడు మనం బాబాని ఎందుకంటే పట్టుకోవడం? చనిపోతాము అని నిర్ణయించుకున్నప్పుడు బాబా ఎందుకండి మనకి అనవసరం కదా. ఆయనది జ్ఞాపకం చేస్తున్నాడు. తరుణమిది ఏ ప్రేమిక, ఆ సంబోధన ప్రేమిక అంటున్నాడు. ఎవడు ప్రేమికుడు, ఎవడు కాదు. బాబా కోసం నిరంతరం కూడా పరితపించిన వాడే ప్రేమికుడు, లేకపోతే వాడు సామాన్యమైనటువంటి భగవద్భక్తుడే.
డ్రామికుడు.
బాబా యొక్క అనంత సాహిత్యం కోసం తప్పిస్తున్న వాడే ప్రేమికుడు, లేకపోతే వాడు సామాన్యమైన భక్తుడే. అసలు మీరు ఆలోచించట్లేదు, ఆయన చేసిందే చెప్పిందే చేస్తూ మళ్ళీ చేయిస్తూ చేస్తున్నాడు ఆయన. భావు చేత లార్డ్ మెహర్ రాయించాడండి. ఆల్ రైట్, రోజులో ఆయన పొయిటిక్ ఫామ్లో రాశాడు, రోజులో రాశాడు భావు కల్చుడు. మరి పొలిటిక్లో ఫామ్ పొలిటిక్ ఫామ్లో రాసినప్పుడు ఆయన చరిత్ర బాబా ఆయన మెచ్చుకున్నాడు మామూలుగా. కానీ ప్రోజులో రాసినప్పుడు ఇంగ్లీష్లో నువ్వు తులసీదాస్ కంటే బాగా రాస్తావన్నాడు. తులసీదాస్ రామభక్తుల్లో ఒక స్థాయి చేరినవాడు. ఆంజనేయ స్వామి నిరంతరం ఆయన దగ్గర ఉండేవాడు. అటువంటి తులసీదాస్తో బాబు కల్చుని పోల్చాడు ఆయన. ఎంత ధన్యుడు, ఎంత అదృష్టవంతుడు. అటువంటి అటువంటి బాబు కల్చురితో కొద్ది రోజుల కరస్పాండెన్స్కి నాకు అవకాశం బాబా ఇచ్చారు. ఆయనతో కరస్పాండెన్స్ నాది ఉంది, ఆయనతో చేసిన కరస్పాండెన్స్.
మీకు ఒక్కటే చెప్తున్నాను, ఎప్పుడైనా స్నేహం అన్నది మనకన్నా గొప్ప వాళ్ళతో చేయాలి, మనలాంటి వాళ్ళతోటి మనకన్నా దిగువ స్థాయిలో ఉన్న వాళ్ళతో ఎప్పుడూ చేయకూడదు. స్నేహం, ఫ్రెండ్షిప్, కంపానియన్షిప్ ఉన్నతులతో చేస్తే నీకు ఉన్నతమైన లక్షణాలు వస్తాయి. నీ స్థాయిలో ఉన్నవాడు చేస్తే వాళ్ళ లక్షణాలు వస్తాయి. అంతకంటే దిగువ స్థాయిలో ఉన్నవాడితో చేస్తే నువ్వు ఇంకా దిగజారిపోతావు. ఒకవేళ నీలో సంరక్షణ ఉందనుకున్నా అది కూడా పాడైపోద్ది. ప్రపంచంలో ఈ మూడు కేటగిరీల వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈయన చెప్పడం కూడా చాలా గమ్మత్తుగా బాబా మాటలు ఎలాగుంటాయంటే అస్సలు అద్భుతాలు. ప్రేమే ఒక ధారగా ఆయన మాటల్లో కారుతూ ఉంటుంది, ప్రవహిస్తూ ఉంటుంది. తరుణమిది ఏ ప్రేమిక తరచి చూడు నీవిక, ప్రేమ ధరపై అవతరించి నిష్క్రమించే ప్రేమగా ప్రియునిగా. ప్రేమ వచ్చిందండి భూమి మీదకి. ఒక తొడుగు వేసుకొని మెహర్ బాబా అన్నటువంటి ఒక నామాన్ని ఒక ఒక ముస్లిం చేత చెప్పించుకొని, ఒక ముస్లిం పెట్టాడు కదా పేరు సయ్యద్ సాహెబా. ఎప్పుడైనా ఆలోచిస్తున్నా మనం, ఒక పార్సీ పార్సీ వాడు ముస్లిం చేత పేరు పెట్టించుకుంటాడా? కానీ ఆ ముస్లిం అర్హత పొందినవాడు, అవతార పురుషుడికి పేరు పెట్టడానికి నిర్ణయించబడినవాడు, అర్హత పొందినవాడు ఆ ముస్లిం. అదే కన్ఫర్మ్ చేసుకున్నాడు. అందుచేత అలాంటి అద్భుత అవతారం, మహోన్నతమైనటువంటి అవతారం, ప్రపంచానికి ప్రేమ పంచడానికి వచ్చిన అవతారం, ప్రపంచానికి ప్రేమ మధువును అందివ్వడానికి వచ్చిన అవతారం, మానవుల్లో ఉన్న కల్మషాలన్నీ కూడా కంటి చూపుతో తీయగల శక్తి ఉన్నటువంటి అటువంటి అవతారం నీ కళ్ళ ముందుంటే నువ్వు ఎలాగ మామూలుగా ఉండగలుగుతున్నావు? తరుణమిది ఏ ప్రేమిక తరచి చూడు నీవిక. బజారుకి కూరగాయలు కొనడానికి వెళ్ళి ఎంత ఇస్తావయ్యా నువ్వు? నువ్వు నీకు కావాల్సిన కేజీ వంకాయల కోసం లేదా ఇంకొక ఇంకొక వాటి కోసం బుట్టంతా తిరగేసేస్తావు. అంత జాగ్రత్త ఇక్కడ ఉందా? ఆ జాగ్రత్త ఇక్కడ తీసుకోవద్దు.
అందుచేత మీకు మీ మీద ప్రేమతో బాబా చెప్తున్నాడు ఈ మాటలు. తరచి చూడు నీవిక. నేను రవీంద్ర గారు పూనా పాదయాత్రలో కలుసుకున్నాం. అంతవరకు ఆయన నేను చూడలేదు. కానీ ఆ యాత్రలో మా మనసులు మా హృదయాలు కూడా ఒకటే చూసినా మీ అందరికీ. చాలా అదృష్టవంతుడు, చాలా చాలా అదృష్టవంతుడు ఆయన. అందుచేత అంటే ఎక్కువగా దీని గురించి నేను టాపిక్ రేజ్ చేయను. కానీ వన్ థింగ్ ఏమిటంటే, ఒక్క ఆత్మ కానీ అద్భుతమైనటువంటి స్థాయిలో ఉండి మనకు లభిస్తే మన జీవనం మారిపోతుంది. తరుణమిది ఏ ప్రేమిక తరచి చూడు నీవిక ప్రేమ ధరపై అవతరించి వచ్చింది మనిషి కాడు, మానవ రూపంలో ప్రేమ వచ్చింది. గుర్తుంచుకోండి, మానవ రూపంలో ప్రేమ రూపుదాల్చింది. అందుకే ఒక గీతం యొక్క పల్లవిలో ప్రేమ ధరణి వెలసింది ప్రియతముడై నిలిచింది అని రాయిస్తాడు. మారవు, ఆయన సాహిత్యంలో మార్పు ఉండదు. చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తుంటాడు. ప్రేమ తెరపై అవతరించి నిష్క్రమించే ప్రేమగా ప్రియునిగా. ఒక నాటికలో పాత్రధారులు ఆ నాటిక అయిపోగానే నిష్క్రమించేస్తారు. ఆ నాటిక అయిపోతే అంతేగాని అక్కడ స్టేజ్ మీద ఉండరు. కానీ ఈ నాటికలో ఉన్న వాళ్ళు తాత్కాలికమైనటువంటి వాళ్ళు, నటనతో ప్రేక్షకులను మెప్పించేవాళ్ళు. కానీ మన ప్రియతముడు చతుర్దశ భువనాల్ని కూడా పాలించి ఆ చతుర్దశ భువనాల్లో ఉన్నటువంటి ఏవైతే అవకతవకలు ఉన్నాయో అవన్నీ కూడా సరిచేసి ఒక విధంగా కల్మషమయమైన జీవనదుల్ని జీవనదులన్నిటికీ కూడా పవిత్ర జలాలుగా చేసి, పవిత్ర పుణ్యక్షేత్రాలన్నింటినీ ఇంకా పవిత్రం చేసి, అందులో ఉన్నటువంటి ఆ ఎవరైతే ఆ ఆ ఆ క్షేత్ర పాలకుడు ఎవరైతే ఉన్నాడో క్షేత్ర పాలకుడు, ఆయనకి కూడాను ఆయనలో కూడా నూతనత్వాన్ని, నూతన తేజాన్ని, నూతన శక్తిని ఇవన్నీ ప్రసాదించి I come to redeem this world అన్నందుకు ఆ మాటకు తగినట్టుగా అన్ని కూడా చెక్ చేసుకెళ్ళాడు ఆయన. మనకేం తెలుసు ఇవన్నీ? చరిత్రలో అద్భుతంగా ఇవన్నీ చెప్పబడ్డాయి, చాలా గమ్మత్తుగా. అంచేత తరుణమిదియే ప్రేమిక తరచి చూడు నీవిక ప్రేమ తెరపై అవతరించి నిష్క్రమించే ప్రేమగా. సరే, ప్రేమగా ప్రేమే ఆకారంలో వచ్చింది కాబట్టి మళ్ళీ అది వెనక్కి వెళ్ళింది. కానీ ప్రియునిగా అంటున్నాడు ఆయన, మనందరికీ ప్రీతముడయ్యాడు ఆయన. అందుచేత ఆ పల్లవినే మనం పరిశోధించడానికి బోల్డ్ అర్థాలు ఉన్నాయి అందులోని. యథార్థానికి మీరు నమ్మండి, ఆయన రాయిస్తాడు, ఏదైనా లేపేస్తాడు, పడుకున్న సరే లేపేస్తాడు. లేపేసి రాయించినప్పుడు నేను అది ఆ ఒక విధంగా ఆ నిద్ర మత్తులోనే రాస్తాను, అది మత్తిరిగిపోద్ది. ఆయన ఎప్పుడైతే నాకు ఆ సాహిత్యం ఇస్తాడు మత్తిరిగిపోద్ది. అప్పుడు లోతుల్లోకి వెళ్తాను. లోతుల్లోకి వెళ్తే నేను పొందే ఆనందం ఇంత అంత కాదు. ఎప్పుడైనా మనం ఆనందం బయట వెతుక్కోకూడదు, ఆయనలో వెతుక్కోవాలా, బాబాలో వెతుక్కోవాలా ఆనందం, ఆ కళ్ళల్లో వెతుక్కోవాలా, ఆ చిరునవ్వులో వెతుక్కోవాలా, ఆయన ప్రతి మూమెంట్లో వెతుక్కోవాలి ఆనందాన్ని. అప్పుడే ఆ ఆనందం మనల్ని ఏ లైన్లో ఏ రస్తాలో నడిపిస్తే మనం ఆయనకు చేరువవుతామో ఆ రస్తాలో నడిపిస్తుంది. ఆ రస్తాలో నడిస్తేనే మనం ధన్యులం.